నమస్తే, Endaro mahanubhavulu అందరికీ నా వందనాలు. మరి ఈరోజు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మాదాపల్లి గ్రామంలో మనం ఉన్నాం. ఈరోజు జగన్నాథ స్వామి అండ్ తర్వాత బాలేశ్వరి మాత ఎన్నో సంవత్సరాల నుంచి నెలకొల్పిన ఆశ్రమంలో మనం ఉన్నాము. ఆ పూర్వపరాలు ఏందో మరి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఎక్కడ ఈ ఆశ్రమం పునఃస్థాపన ఎవరు, ఎక్కడ నుంచి ప్రారంభమైంది, ఒక ఐదు నిమిషాల్లో ఇక్కడ మహానుభావులు ఉన్నారు కనుక వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామీజీ, మీ పేరు స్వామి?
నా పేరు కందూరు శంకరయ్య.
ఆశ్రమం ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంది?
ఇది సుమారు నైన్టీన్ నేను నైన్టీన్ ఫార్టీ థర్టీ నైన్ నా డేట్ ఆఫ్ బర్త్.
అమ్మ కన్నా
అప్పటికి నేను నాకు ఐదేళ్ళు వచ్చినప్పటికి అమ్మగారు కాషాయం వేసింది. అంటే నైన్టీన్ ఫార్టీ ఫార్టీ ఫోర్ ఆ ప్రాంతంలో, అంటే సుమారు నైన్టీన్ ఫార్టీ నుంచే అనుకో.
అప్పటికే అంటే స్వాతంత్రం రాకమునుపు నుంచి ఉంది లెక్క చూస్తే,
దాదాపు
ఎస్, నేను చిన్న
అంతే కదా, దాని అర్థం
పంతొమ్మిది వందల నలభై.
పిల్లగా ఇక్కడికి వచ్చేవాడిని.
అంటే డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు దాకా వచ్చేసింది. ఇప్పుడు మరి
ఇప్పుడు ఎనభై ఏడో ఏమో
ఆశ్రమానికి మరి నిధులు ఇవి ఎలా సమకూర్చుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు ఆధ్యాత్మిక భావాలు తక్కువవుతున్నాయి కనుక, కష్టంతో కూడుకున్న పని కనుక, ఎందుకంటే తాతలు శిష్యులను గురువులను గౌరవించారు, మన్మలయ్యిండ్రు, ఇంక రోజు రోజు తగ్గిపోతున్నారు, ఆలయాలకు రావడం మానేస్తున్నారు.
రైట్.
కనుక మీరు ఎట్లా ఈ ఇబ్బందులు ఎలా అధిగమిస్తున్నారు?
ఎంతకైనా మేము ఇది ఇంత నిర్మాణాలు ఇవన్నీ చేసేప్పటికీ సుమారు ఎంత డెబ్బై లక్షలు డెబ్బై లక్షలు అయినా ఎంత డెబ్బై ఎనభై లక్షలు అయినాయి.
డెబ్బై డెబ్బై ఎనభై లక్షల దాకా అయింది.
మరి ఇవన్నీ చేయడానికి మాకు మేము భిక్ష పెట్టుకోవడమే, అంటే దాని మీద అడుక్కోవడమే, పోయి జనం దగ్గర దూరం బట్టి అడుక్కున్నాం.
జోల బట్టి అడుక్కున్నారు.
దాన్నే భిక్షమనండి, దానమనండి, ఏదైనా అడుక్కున్నాం.
అదే
ఇంత దాతల దగ్గర నుంచి సేకరించి ఇంత దీన్ని ఈ స్థితికి తీసుకొచ్చాం.
చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఏమేమి కార్యక్రమాలు మన ఆశ్రమంలో జరుగుతున్నాయి? ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా తిరగడానికి ఏమేమి జరుగుతున్నాయి, ఎప్పుడెప్పుడు జరుగుతాయి
Right, you have asked a very good question. అయితే అన్ని ఆస్తి ఈనాటి కాలంలో నేను చెప్పే ఒక విషయం నేను చెప్తున్నాను. అసలు సమాజంలో మనుషుల్లో మాలిన్యం చాలా పెరిగిపోయింది.
చెప్పండి.
మాలిన్యం అంటే ఏమిటి? ఈర్ష, అసూయము, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మోహము, మమత, మదము, మాత్సర్యము, డంబము, దర్పము, ఇవన్నీ దుర్గుణాలు. ఇన్ని దుర్గుణాలతో నేటి మానవుడి దుర్గుణాలతో నిండిపోయింది. ఇవి తొలగి ఆధ్యాత్మికత అంటే ఏమిటంటే ఆత్మను అధ్యయనం చేయడం. అంటే అది అంతర్ముఖయానంలోకి వెళ్ళి నీలో ప్రవేశించి నీలో మాలిన్యాన్ని తొలగించి జీవుడు దేవుడు కావడమే ఆధ్యాత్మికత. అది మీరు ఓకే, మీరు పారాయణం చేస్తున్నారు, భజన చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, తప్పని నేను ఈ చేస్తున్నాం.
ఓకే, ప్రయత్నం చేస్తున్నాము.
కానీ దీనివల్ల మీకు జన్మరాహిత్యం జరగదు, మనోమాలిన్యం తొలగదు. అయితే ఇది కూడా దీనివల్ల అంటే తప్పకుండా ఈ ఈ కార్యక్రమాలు చేసే వాళ్ళంతా పుణ్యలోకాలకు పోతారు, స్వర్గలోకాలకు పోతారు. దీని దీని ప్రయోజనం దీనికి ఉంటుంది, లేదని కాదు. జన్మరాహిత్యం మాకు జరగదు, మనోమాలిన్యం తొలగదు. అది అంతర్ముఖయానం ద్వారా తొలుగుతుంది. నీవు ఆధ్యాత్మిక ఒక ఆత్మను అధ్యయనం చేయాలి.
అంతర్ముఖయానంలోకి వెళ్ళి, అంటే మనసు లేకుండా చేసుకొని ఆ ఆత్మను అధ్యయనం చేసినప్పుడు, దర్శించుకున్నప్పుడు నీకు ఆ స్థితి కలుగుతుంది. జీవుడు దేవుడు అయ్యేటువంటి స్థితి కలుగుతుంది. ఆ స్థితి పొందడమే నిజమైన ఆధ్యాత్మికత. ఇదైతే మీరు మేము చేసేది తప్పగా వినండి,
కార్యక్రమాలు చెప్పు, కార్యక్రమం
ఆశ్రమంలో ఏమేమి కార్యక్రమాలు
వినండి,
గవి చెప్పు,
జరుగుతున్నాయి?
చెప్తా చెప్తాను.
గవి చెప్పు. ఆశ్రమం.
నే నేను చెప్పేటువంటి కార్యక్రమాలు ఇది చాలా ముఖ్యం. జనాలకి ఈ మెసేజ్ పోవాలని నేను చెప్తున్నాను నీకు.
ఓకే ఓకే,
ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నావు, అది అంతకంటే ముఖ్యమైన జనానికి ఒక మెసేజ్ పోవాలి.
అది నేను తర్వాత మనం మిమ్మల్ని మళ్ళీ కూర్చోబెట్టి మాట్లాడతా. ఇప్పుడు
అయితే ఈ మెసేజ్ పోవాలి ఏంటంటే మనోమాలిన్యం తొలగించుకోవడానికి మనిషి భూమి మీదకి వచ్చింది. మనోమాలిన్యం తొలగించుకోవడానికి భూమి మీదకి వచ్చింది. ఈ మనోమాలిన్యం తొలగించుకోకుండా ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతే, వాడు చనిపోతే ఈ జన్మ వృధా చేసినట్టు లెక్క. You please, మీరు కూడా అందరూ తెలుసుకోవాలి. నూటికి తొంభై తొమ్మిది మందికి మనిషి ఎందుకు పుట్టాడో తెలియదు. కేవలం భజన చేస్తున్నాం, ఓకే చేయండి, దీనివల్ల మీరు వృధా ఏంటంటే వృధా ఏమి కాదు, ఇది మంచి కార్యక్రమం. ఏం జరుగుతుంది, లాభం ఏంటంటే పుణ్యలోకం పోతే స్వర్గలోకం పోతావు. మరి స్వర్గలోకం పోతే మరి హాయిగా ఉంటుంది స్వర్గలోకంలో, మంచి పనులు ఉన్న ఉండక పుణ్యం, ఈ పుణ్యం నశిస్తే మళ్ళీ భూమి మీదకి వస్తాం, మళ్ళీ జన్మ ఎత్తాల్సిందే.
మరి చూడండి, మనకు ఆధ్యాత్మికత అంటే ఆత్మను అధ్యయనం చేయడం అని మన శంకరయ్య స్వామి చెప్తున్నాడు. అందరిలో కూడా మాలిన్యం నిండిపోయింది పైకి దా ఇప్పటిదాకా మన పాండురంగ స్వామి చెప్పిన విధానంగానే వాళ్ళు చెప్తున్నారు. మరి మరిన్ని విషయాలు మరి ఎందుకంటే ఇప్పుడు సమయం మళ్ళీ భజన చేసే కార్యక్రమాలు ఉన్నాయి కనుక ముగించుకొని జై శ్రీరామ్, జై హింద్, జై భరత్ మాత. నమస్కారం జీ.
నే ఇంకోటి, నేను నే నేను ఈ కార్యక్రమం చేయడానికే నా జీవిత.
కట్ చేసి.